హలో అండి విజ్ఞాన్ గారు.
హలో అండి.
సెలబ్రిటీస్కి రైట్ మనం చూస్తూనే ఉంటాం, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా పక్కన పెడితే లవ్ లెటర్స్ వెల్లువలా వస్తూనే ఉంటాయి. సో ప్రస్తుతం హాట్ టాపిక్ అవుతుంది జాక్వెలిన్ ఫెర్నాండెస్ గారికి వచ్చిన లవ్ లెటర్ సంగతి. ఇప్పుడు కూడా మరలా ఇంకొక లవ్ లెటర్ వచ్చింది, సుకేష్ గారు రాసింది, మరలా రాశారు. ఏంటి?
సుకేష్ చంద్రశేఖర్ ఏం చేసినా కొంచెం సంచలనమే. జైలు నుంచి ఉత్తరాలు రాస్తుంటాడు. మొన్న కూడా రిషికొండ పైన ఉన్న ప్రాపర్టీ నాకు కావాలి అని ఉత్తరం రాశాడు. చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారో చూడాలి అని కూడా అందరూ అనుకున్నారు. అది నాకు అమ్మండి నేను కొంటాను అని. అంతకుముందు కవితక్క స్వాగతం అని లెటర్ రాశాడు, కేజ్రీవాల్ స్వాగతం అని లెటర్ రాశాడు. అదైంది. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచే అంతా జరిగింది, నేనే అక్కడికి వెళ్ళాను, నా చేతులకే డబ్బులు ఇచ్చారు, నేను పలానా నెయ్యి డబ్బాలో పెట్టాను, నేను దాన్ని అలా ట్రావెల్ చేశాను, రోల్స్ రాయిస్ కార్లో అక్కడ పెట్టాను, వీళ్ళకి ఇచ్చానని స్టోరీ చెప్పాడు. నేను ప్రత్యక్ష సాక్షిని అని చెప్పాడు. దాన్ని కూడా ఉత్తరం రాశాడు. అండ్ తన లాయర్ ద్వారా ప్రతిసారి ఉత్తరాలు రాసి రిలీజ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆయన రాసిన ఉత్తరం ఏంటంటే ఒక ప్రేమలేఖ. జాక్వెలిన్ ఫెర్నాండెస్ బర్త్డే ఆగస్ట్ 11కి వస్తుందంట. సో నీ బర్త్డేకి నేను ఎలా సెలబ్రేట్ చేసుకుంటానంటే 100 ఐఫోన్ 15 మ్యాక్స్ లక్షన్నర
15 ప్రోస్, 15 ప్రోనా? దాదాపు ₹1,00,000. 15 ప్రో, ప్రో మ్యాక్స్ అయితే 1.5 లక్ష,
లక్షన్నర ఉంది అది. అవి
ఓన్లీ ప్రో అయితే 1 lakh.
What ever 100 into లక్ష కోటి, కోటి నుంచి కోటిన్నర వరకు మధ్యలో ఖర్చు పెడుతున్నాడు. అంతేగా ఖర్చు, అంతమించేం లేదు.
రైట్.
ఆ ఖర్చుకు సంబంధించి ఆయన చెప్పాడు, నీ బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసినా 100 మందికి ఇసిరేస్తా ఫోన్స్ అని. నెక్స్ట్ ఆ తర్వాత రీసెంట్లీ ఇక్కడ వచ్చిన చిక్కు, ఇప్పుడు అసలు విషయం, యమ్మీ యమ్మీ అనే సాంగ్ ఇంటర్నెట్ షేక్ చేస్తుంది. రీసెంట్లీ నీ సాంగ్ నేను చూశాను, చాలా బాగుంది, బాగా బోల్డ్ అని వ్యూస్ వచ్చాయి, దానికి ఇంకా ఇంకా వ్యూస్ వస్తూనే ఉన్నాయి, ట్రెండింగ్లోకి వెళ్తుంది, నేను చూస్తే ముచ్చటేసింది అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు అసలు విషయం, తీహార్ జైల్లో సుకేష్ చంద్రశేఖర్ యమ్మీ యమ్మీ సాంగ్ చూడడానికి యూట్యూబ్ ఎలా ఓపెన్ చేశాడు? వ్యూస్ చూడాలంటే యూట్యూబే కదా, పాట విన్నాను అంటే ఏమన్నా అనుకోవచ్చు, బాగా వ్యూస్ వస్తున్నాయంటే యూట్యూబే. ఇతనికి ఇంటర్నెట్ ఎలా వెళ్ళింది? ఐదర్ ఇతని రూమ్లో ఆండ్రాయిడ్ టీవీ అన్నా ఉండాలి, లే ఇతని దగ్గర ఇంటర్నెట్ ఫోన్ అన్నా ఉండాలి.
ఫోన్ అయినా ఉండి ఉండాలి.
మరి ఇంటర్నెట్ సిస్టమ్ ఉంటే నువ్వు ఎవరికి కావాలంటే వాళ్ళకి దర్జాగా మెయిల్లు పెట్టుకోవచ్చు, కానీ ఇట్లా ఉత్తరాలు రాసి రిలీజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ రకంగా ఉండి ఇప్పుడు తీహార్ జైలు అధికారులు స్పందించాలి. అంటే how you know about this situation? అబ్బాయి సాంగ్ నిజంగానే బయట ఎమ్మి ఎమ్మి సాంగ్ ఉంది, అది వైరల్ అవుతుంది, దానికి బోల్డ్ వ్యూస్ వస్తున్నాయి, ఈమెను అందరూ ప్రశంసిస్తున్నారు.
అవును
కరెక్ట్ టైంలో ఆ విషయం జైల్లో ఉన్నటువంటి సుకేష్ చంద్రశేఖర్కి ఎలా తెలుసు? ఇంకా చెప్పాలంటే ఎక్కా సెక్కా సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి ఈయన జైల్లోనే ఉన్నాడు. అది ఎక్కా సెక్కా ఎక్కా సెక్కా అప్పటి నుంచి జైల్లోనే ఉన్నాడు.
అవును.
అసలు అదొచ్చిన విషయమే నాకు తెలియకూడదు. అలాంటిది ఎమ్మి ఎమ్మి గురించి ఎలా తెలిసింది? మరి దీనికి తీహార్ జైలు అధికారులు లేక ఇంకెవరు స్పందించి నిజం చెప్పాలి. మరి అట్లాంటి పోనీ నాకు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు మరి మా కవితకి ఎందుకు ఇవ్వరు ఫెసిలిటీస్? ఆవిడకు కూడా ఇవ్వాలిగా ఫోను, ఆండ్రాయిడ్, తనకు కూడా చూసుకోవాలి కదా వ్యూస్.
కానీ యాక్చువల్గా సెలబ్రిటీస్కి వీకెండ్స్లోనూ ఒక 1 hour అలాంటి ఫ్లెక్సిబిలిటీస్ ఏమైనా ఉన్నాయేమో, లేకపోతే వీళ్ళు పర్మిషన్ అడిగి తెచ్చుకున్నారేమో.
How it's jail, it's not a hostel. అదేం హాస్టల్ కాదు కదా. ఇప్పుడు ఇంటర్మీడియట్ హాస్టల్స్ అంటే పిల్లలకి వీక్లీ వన్స్ అవుటింగ్ ఇస్తారు. అంటే పోన్రా కొంచెం అటు వెళ్ళి ఏదైనా బేకరీయో గీకరీయో తీసి
చాలా మందికి తెలియాలి ఈ విషయం, అందుకే నేను అడిగాను.
ఏమన్నా తినండి అని పంపుతారు.
సాధారణంగా ఇప్పుడు మనం సినిమాలు చూసి ప్రభావితం చెందుతూ ఉంటాం, వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాయి ఫోన్స్, ఇంకోటో ఇంకోటో. ఒకవేళ అలా ఏమన్నా వెళ్ళిందేమో అనేది చాలా మందికి ఉండే డౌట్. అదే మీ ముందు నేను ఎక్స్ప్రెస్ చేశాను.
పాజిటివ్గా తీసుకుందాం ఇప్పుడు కాసేపు. తీహార్ జైల్లో ఇంటర్నెట్ లేదు, ఇతనికి ఎవరో ములాఖాత్ చేయడానికి వచ్చారు, మాట్లాడాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ మీ ఆవిడది ఎమ్మి ఎమ్మి సాంగ్ వచ్చింది, భలే వ్యూస్ వస్తున్నాయని చెప్పుండొచ్చు. ఈయనకు సంతోషం వేసిందేమో. లేదు నెక్స్ట్ ఫోన్ ఫెసిలిటీ ఉంటుంది కదా, ఓ 2 ఫోన్లు చేసుకున్నాను, ఎవరికో ఫోన్ ఫెసిలిటీ చేసుకొని క్షేమ సమాచారం కనుక్కున్నప్పుడు వాళ్ళు చెప్పు ఉండొచ్చు, ఎమ్మి ఎమ్మి అనే సాంగ్ రిలీజ్ అయింది, బోల్డ్ అన్ని వ్యూస్ వస్తున్నాయి, ట్రెండింగ్ 2లో ఉంది, 3లో ఉంది అని అలా కూడా చెప్పుండొచ్చు కదా. ఇంటర్నెట్టే ఉండాల్సిన అవసరం లేదు అని కవరింగ్ ఇస్తారు. కానీ అసలు విషయం ఆయన ఎంత న్యాచురల్గా చెప్పాడంటే, అసలు ఇప్పుడే పాట విన్నాను అని కూడా అన్నాడు. I'm sorry for the information.
అవును.
తెలుసుకున్నాడు అంటే ఇలాగా తెలుసుకోవచ్చు. ఆ పాట నేను కూడా విన్నాను, నాకు చాలా గూస్ బంప్స్ వచ్చాయి అన్నట్టుగా స్పందించాడు. మరి అది ఎలా విన్నాడో అనేది కూడా తెలియాలి. ఈ కాంట్ లిజన్ the song. లేదా ఎవరికైనా ఫోన్ చేసినప్పుడు వినిపించారేమో, వినండి ఈ పాట వచ్చింది అని. కానీ దానికి కూడా పర్టికులర్ టైమింగ్ ఉంటుంది, ఆ టైం లోపలే మాట్లాడాలి, గంటలు గంటలు మాట్లాడడానికి కూడా ఉండదు. బట్ what ever
అంటే జైల్లో ఉన్నప్పుడు మనము ఉత్తరాలు రాసుకోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కానీ బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ని ఈయన ఎక్స్ప్లెయిన్ చేశారు.
కరెంట్ సిచ్యువేషన్ని పోనీ అది న్యూస్ అయినా నువ్వు పేపర్లో చదివితే ఏమన్నా అనుకోవచ్చు. You are telling about the YouTube views and also నువ్వు విన్నానంటున్నావు.
నిజంగానే వాళ్ళకి పేపర్ చదువుకోవచ్చు కదా, న్యూస్ పేపర్లోనే సినిమా ఎడిషన్ ఉంటుంది, మేబీ అందులో ఒక వార్త చదివారేమో,
న్యూస్ పేపర్ చదవచ్చు, ఉంటుంది, చదవచ్చు. కానీ ఆ ఫోటో నొక్కితే పాట ప్లే అవ్వదు కదా.
చాలా మంచి వ్యూస్తో దూసుకుపోతుంది అని రాసారేమో.
లేదు విన్నాను అంటున్నాడు, అది కూడా సాధ్యమే, రాయొచ్చు, తప్పులేదు. ఇప్పుడు మొత్తానికైతే అలా చెప్పాడు సుకేష్ చంద్రశేఖర్. ఇక ఈఎంఐ వెర్షన్కి వస్తే నాకు ఆయనకు సంబంధం లేదు అనింది. గతంలో ఈడీ ఈమెను కూడా దోషిగా చేర్చింది ఈ కేసులో. అంటే మనీ లాండరింగ్ కేసులో ఆయన అరెస్ట్ అయిన తర్వాత మనీ ట్రయల్ జరిగినప్పుడు డబ్బు ఏ ఏ రూపంలో ఇతను ఎవరెవరికి ఖర్చు పెట్టాడనేది తెలియాలి కదా. ఆయన అకౌంట్ నుంచి ఈమె అకౌంట్లోకి కూడా బోల్డ్ అన్ని డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. సో ఈమెను కూడా పిలిచి అమ్మ ఇలా రా, ఇలా ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయని అడిగారు. నాకు ఇవ్వాల్సి ఉండే అందుకే వచ్చాయని చెప్పింది. కానీ ఆమెను ఇప్పటివరకు అయితే దోషిగా చేర్చలే. ప్రజెంట్ ఆయన అంటే కవితక్కే వచ్చిన తర్వాత వీళ్ళని వాళ్ళని వీళ్ళని చేర్చాల్సిన అవసరం ఏం లేదు, అది ఓవరాల్గా జరిగింది. బట్ ఈయనకు మాత్రం ఈ సాంగ్ గురించి ఆయన వినడం తెలుసుకోవడం ఇప్పటికీ ఒక మిస్టరీగా మిగిలిపోయింది.
ఇప్పుడు ఇలాంటి లెటర్స్ రాయడం వలన ఆయన్ని ఇంట్రాగేషన్ టైంలో ఇవన్నీ మళ్ళీ మాట్లాడే అవకాశం ఉంటుందిగా?
అడుగుతారు, ఆబ్వియస్లీ అడుగుతారు, 100% అడుగుతారు.
రైట్.